Hi friends, Merry Christmas. Christian సోదరి సోదరీమణులందరికీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్ష. క్రిస్మస్ అనగానే కేక్స్, స్వీట్స్, హ్యాపీ మూడు అన్నీ కలిసి వచ్చే స్పెషల్ టైం. అందుకే ఈరోజు మనం రెగ్యులర్ కేక్ కాకుండా ఆరెంజ్ జ్యూస్తో ఇంట్లోనే చాలా సాఫ్ట్గా స్పాంజీగా ఉండే ఆరెంజ్ స్పెషల్ కేక్ తయారు చేద్దాం. బేకరీ స్టైల్ టేస్ట్ తోటి ఇంట్లోనే చాలా ఈజీగా తయారవుతుంది ఈ కేక్. ఈ కేక్ ఓవెన్లో కానీ కుక్కర్లో కానీ చేయొచ్చు. నేనైతే ప్రస్తుతం ఓవెన్లోనే చేస్తున్నాను. Perfect cake for Holi festival. మరి special cake recipe step by step చూసేద్దాం. ముందు ఒక మిక్సింగ్ బౌల్లో పౌడర్ చేసిన షుగర్ రెండు వందల యాభై గ్రాములు, ఆయిల్ వంద గ్రాములు వేసి బాగా కలపాలి. లైట్గా ఫోమీ టెక్స్చర్ వచ్చే వరకు నెమ్మదిగా విస్క్ చేయాలి. ఈ స్టెప్ మన కేక్ స్పాంజినెస్కి చాలా ఇంపార్టెంట్. ఇంకో విషయం, బటర్ బదులు ఆయిల్ వాడడం వల్ల కేక్ ఎక్కువ కాలం సాఫ్ట్గా ఉంటుంది. రూమ్ టెంపరేచర్లో ఉన్న త్రీ ఎగ్స్ని తీసుకొని బాగా గిలకొట్టి షుగరు ఆయిల్ మిశ్రమం వేసి కలపాలి. బాగా మిక్స్ చేయండి. ఎంత బాగా మిక్స్ చేస్తే అంత బాగుంటుంది కేక్. రెండు వందల యాభై గ్రాములు మైదా, బేకింగ్ పౌడర్ ఒక spoon, baking soda half spoon ఒక స్ట్రైనర్లో వేసుకొని బాగా చల్లించుకోవాలి. ఈ పిండిని మనం ముందు తయారు చేసి పెట్టుకుని ఎగ్ మిశ్రమంలో కలుపుకోవాలి. బాగా విస్క్ చేసుకోవాలి. దీనివల్ల కేక్ బాగా సాఫ్టీగా తయారవుతుంది. సో ఈ స్టెప్ మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు మన మెయిన్ స్టెప్ ఆరెంజ్ జ్యూస్. రెండు ఆరెంజెస్ జ్యూస్ తీసి ఇందులో కలపాలి. ఆరెంజ్ ఫ్లేవర్తో మన క్రిస్మస్ కేక్కి చాలా ఫ్రెష్ అండ్ ఫెస్టివేటివ్ ఫీల్ వస్తుంది. ఈ కన్సిస్టెన్సీతో ఉంటే సరిపోతుంది. ఇందులో ఒక అర చెంచా ఆరెంజ్ జెస్ట్ని కలపాలి. ఇది కేక్కి మంచి సువాసన ఇస్తుంది. అలాగే ఒక చెంచా వెనీలా ఎసెన్స్ కూడా వేసుకోవాలి. మైదాతో కోట్ చేసిన టూటీ ఫ్రూటీని ఇందులో వేసి కలపాలి. కోటెడ్ ఎందుకంటే టూటీ ఫ్రూటీ కేక్ అడుక్కు వెళ్ళిపోకుండా ఉంటాయి.
కేక్ టిన్లో బటర్ పేపర్ వేసుకొని గ్రీస్ చేసుకొని ఈ కేక్ మిశ్రమం అందులో వేసేసుకోవాలి. ఎయిర్ బబుల్స్ పోవడానికి రెండు సార్లు నేల మీద టాప్ చేసుకోవాలి. ఓవెన్ని పది నిమిషాలు ప్రీహీట్ చేసుకొని వన్ ఎయిటీ డిగ్రీ సెల్సియస్లో నలభై నిమిషాల సేపు బేక్ చేసుకోవాలి. నలభై నిమిషాల తర్వాత టూత్ పిక్ పెట్టుకొని చూసుకొని అది క్లీన్గా వస్తే మన christmas cake పూర్తిగా తయారైపోయినట్లే. కేక్ని టిన్లో తీసి పూర్తిగా చల్లారనివ్వాలి. కేక్ చాలా సాఫ్ట్గా స్పాంజీగా ఉంది ఫ్రెండ్స్. ఆరెంజ్ ఫ్లేవర్తో చాలా ఫ్రెష్గా ఉంది. కావాలంటే పైన మీరు చాక్లెట్ సిరప్ను కూడా వేసుకోవచ్చు. పండుగ సందర్భంగా ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేసేటప్పుడు ఈ కేక్ స్పెషల్ అట్రాక్షన్ అయి తీరుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకొద్దు. మళ్ళీ ఇంకో స్పెషల్ రెసిపీతో కలుద్దాం. Once again merry Christmas, happy baking, bye bye.